ముప్పది రెండు వాయిద్యంబులు వినబడేను. సూర్యచంద్రులు దిశలు తప్పేరు. భూమి కుమ్మరసారెవలే గిరగిరా తిరిగేను. కావేరీ నదికి వరదలు వచ్చేను. గొప్ప గొప్ప పట్నాలు పాడయ్యేని. దొమ్మరివారలు దొరలయ్యేరు. ఉల్లిగడ్డకొక్క గురువు పుట్టేను. నేను వచ్చులోపున ఎన్నియో వింతలు పుట్టేను. ఉత్తరము ఉరిమేను, దక్షిణం మెరిసేను. పిడుగుల వర్షం పడి నదులు ఇంకిపోయేను. అమావాస్యనాడు చంద్రుడు పొడమేను. మానవులు అడుగునకు ఏడడుగులుగా నడచేరు. తల్లుల ముఖము పిల్లలు, పిల్లల ముఖము తల్లులు చూడక పొలములు పట్టుకుని తిరిగేరు. కాయకసరులు రేగడి మన్ను తిని బ్రతికేరు. అందున కొందరు చచ్చేరు. నడిజామున రాత్రివేళలో కేకలు వినబడేను. నా రాకకు ముందుగా దుష్టులెల్లా దూరమయ్యేరు. శ్రీశైల తీర్థం నష్టమయ్యేను. నందికొండకు ఉత్తరాన ఒక బిలములో వికృత రూపంగల మనుజులు పుట్టేరు.